Welcome to our channel. మొదలైన అద్భుత రాజయోగము ఈ రాశుల వారికి విలాసాలతో రాజభోగము. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు తమ స్థానాలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూనే ఉంటాయి. ఈ గ్రహాలు వివిధ రాశుల్లో నక్షత్రాల్లోనూ సంచారం చేస్తున్నప్పుడు వాటి యొక్క స్థాన మార్పు అనేక శుభ మరియు అశుభ యోగాలు ఏర్పరుస్తాయి. ఈ యొక్క మార్పులు ద్వాదశ రాశుల వారి జీవితాలు ప్రభావితం చేస్తాయి. అయితే సూర్యుడు మరియు బృహస్పతి గ్రహాలు ఒకదానికొకటి 90 డిగ్రీల వద్ద పరివర్తన చెందడం వల్ల శుభయోగం ఏర్పడుతుంది. దీని ఫలితంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారికి ఈ యొక్క కేంద్రయోగం కారణంగా అద్భుతమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు. సూర్యుడు మరియు బృహస్పతి సంయోగం కారణంగా ఏర్పడే యొక్క కేంద్ర యోగంతో లబ్ధిని పొందుతారు. ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి ఈ యొక్క కేంద్ర యోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క రాశి వారి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. కెరీర్లో కొత్త బాధ్యతలు వస్తాయి. కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. వివాహం కాని వారికి వివాహయోగం ఉంటుంది. వృషభ రాశి వారికి ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క సమయంలో ఉద్యోగం మారాలనుకునే వారికి ప్రయత్నం చేస్తారు. ఈ సమయంలో వృషభ రాశి వారికి సంపూర్ణమైన పనులు చేస్తారు రాబోతున్నాయి. మిథున రాశి వారికి సూర్యుడు బృహస్పతి యొక్క కలయిక ఎన్నో ప్రయోజనాలు మిథున రాశి వారికి ఇస్తుంది. పనికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. జీవిత భాగస్వామితో ఎంతో సంతోషంగా గడుపుతారు. మిథున రాశి వారికి పోటీ పరీక్ష సిద్ధమయ్యే వారికి ఇది చాలా అద్భుతమైనటువంటి సమయము. ఉద్యోగాలు చేసేటటువంటి వ్యక్తులకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు పొందుతారు. వ్యాపారవేత్తలకు ఆర్థిక లాభాలు వస్తాయి. ఈ యొక్క సమయము మిథున రాశి వారి కెరీర్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. కన్యా రాశి వారికి కూడా సూర్యుడు బృహస్పతి వల్ల ఏర్పడే యొక్క కేంద్ర రాజయోగము అదృష్టాన్ని ఇవ్వబోతోంది. పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి మంచి రాబడి వస్తుంది. కొత్తగా వ్యాపారాలు చేసే వారికి ఆర్థికంగా రాణిస్తారు. కెరీర్లో గొప్ప యోగాలు వస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. సామాజికంగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కేంద్ర యోగం కారణంగా కన్యరాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.